Hello friends, welcome to S P Home Delight. మన sp home delight తరపున ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మన పండగల్లో మొదటి పండగ తొలి ఏకాదశి అండి. ఈ నెల ఇరవయో తారీఖున ఈ రోజు నుంచే చతుర్మాస వ్రతం కూడా స్టార్ట్ చేస్తారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఇలా రవ్వ కుడుములు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారండి. అలాంటి రవ్వ కుడుములని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామా. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యపు రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నాను. రవ్వ కుడుముల కోసం ముందుగా పచ్చిశనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ నెల నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా మగ్గుతుందండి. దానికోసం ఇప్పుడు స్టవ్ పై ఒక దలసరి గిన్నె పెట్టుకుని దాంట్లో ఏ కప్పుతో రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లో ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని, అలాగే ఇక్కడ కొంచెం కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల కుడుములు కమ్మగా ఉంటాయి. ఇప్పుడు రవ్వ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ పెట్టి చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిందో రవ్వ. కరెక్ట్గా ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వీటిని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోండి.
స్టీమ్ చేసుకోవాలండి. ఇలా ఒక ఇడ్లీ పాత్ర ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా స్టాండ్ పెట్టుకుని ఇలా కుడుముల్ని పెట్టుకుని స్టవ్ పై పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. చూడండి, కుడుములు స్టీమ్ అయిపోయి అంతేనండి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవటమే. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.